నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆగస్ట్ తొమ్మిదిన జరిగిన కోల్కతా ఇన్సిడెంట్ తో దేశమంతా కూడా ఒక్కసారి భగ్గుమంది.
ఎగ్జాక్ట్‌లీ. బేసిక్‌గా ఇప్పటి వరకు వ ఆ కాలేజ్‌లో చాలా జరిగినాయండి ఇంతకు ముందు. హ్మ్.
ఉమ్, ఉమ్,
ఆల్‌మోస్ట్ చూసుకుంటే ఒక ఆరు సూసైడ్స్ జరిగినాయి. అన్ని అమ్మాయిలవే. మీరు two thousand nineteen, sixteen, twenty one, twenty three మధ్యలో కూడా టూ థౌసండ్ ఎయిటీన్, నైన్టీన్‌లో కూడా కొన్ని జరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ చూసుకుంటే అమ్మాయిలవే జరిగినాయి. ఈ డ్రగ్ ర్యాకెటింగ్ అన్నది ఎప్పటినుంచో జరుగుతుంది. ఆ కాలేజ్‌లో ఈ డ్రగ్ ర్యాకెటింగ్ గాని, ఈ సెక్స్ ర్యాకెటింగ్ గాని ఇవన్నీ ఏంటంటే చాలా క్వైట్‌గా జరుగుతున్నాయి. చాలా స్మూత్‌గా జరుగుతున్నాయి.
ఉమ్హు,
అక్కడ చాలా పరస్పర కోఆపరేషన్ చాలా ఉంది. ఇచ్చే వాళ్ళకి, పుచ్చుకునే వాళ్ళకి. So, and everything and this principal ఆహ్, అంటే న్యూస్ ప్రకారమే నేను చెప్పేది కూడా. నేనేం అక్కడ ఫస్ట్ హ్యాండ్ ఎళ్లి చూడలేదు. But I have researched a lot on this incident.
um, ఉమ్,
చాలా information I have gathered just to know what abouts and all. So, ఈ ప్రిన్సిపల్‌కి ప్రతి దాంట్లో he will be having some twenty percent commission అని విన్నా.
ఉమ్.
బేసిక్‌గా. ఆ! ఈ డీన్‌కి. సో, ఇది ఈ ఇన్సి సో, ముందటి నుంచే అతను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు.
ఓకే. ఉమ్.
ఎప్పుడైతే ఇది జరిగింది, ఈ సిట్యుయేషన్ అతని వహ అతని కంట్రోల్‌లో లేదు. సూసైడ్ అని చెప్దాం అనుకున్నారు. కానీ అది చాలా క్లియర్‌గా తెలుస్తుంది. ఎంత దారుణంగా కొట్టి చంపారో. ఆ! ఎన్ అంత దారుణంగా కూడా
అంటే బిఫోర్ that before that మనకి సిక్స్ ఇన్సిడెంట్ అయ్యాయి. సేమ్ ఇదే ఇదే దీనికి మనకి అవి కూడా సూసైడ్ గా చిత్రీకరించొచ్చు చిత్రీకరించొచ్చు అనుకున్నారా?
దీన్ని గూడా అట్లా అని అనుకున్నారు.
ఓకే.
ఎగ్జాక్ట్‌లీ. అని అనుకున్నారు గానీ, ఇదలా జరగలేదు. ఇదలా జరగకుండా చాలా బ చాలా ఎవిడెంట్‌గా తెలుస్తున్నాయి దెబ్బలు అవి ఇవి అన్ని గాని. ఆహ్, ఆ బాడీని అట్లా పడేయడం గాని, సెమినార్ హాల్‌లో అట్లా పడేయడం గాని, మేబీ ఇది ప్లాన్డ్‌గానే సెమినార్ హాల్‌లో చంపుదాము, దాన్ని సూసైడ్ లాగా చూపిద్దాము అని అనుకున్నట్టున్నారు.
ఉమ్,
నేను అనుకోవడం.
ఉమ్, ఉమ్,
అమ్మాయి ఏదో she is disturbed, so she committed suicide in the seminar room అని చూపిద్దాం అనుకున్నట్టున్నారు. కానీ ఎవిడెన్సెస్ చూస్తే మటుకు బయట చాలా గాయాలు ఉండడం వల్ల అది ఎక్కడ కూడా సూసైడ్ అని చూపించలేకుండా ఉన్నారు. అది డెఫినిట్‌గా మర్డర్ అనైతే తెలుస్తుంది. సో, ఈ సిట్యుయేషన్ అతని కంట్రోల్ నుంచి బయటికెళ్ళిపోయింది. పేరెంట్స్‌కి సూసైడ్ అని చెప్పారు. చూస్తేనేమో హోమిసైడ్ లాగా ఉంది. సో, అతన్ని ఎలా ఆ టైంలో వాడు ఎలా ఎలా అతన్ని అతను కాపాడుకోవాలి కదా! ఫస్ట్. ఆ సిట్యుయేషన్ అతనికి దేవుడెరుగు.
ఉమ్, ఉమ్,
సో, అతన్ని అతను కాపాడుకోవాలి కాబట్టి వెంటనే డెప్యుటేషన్ మీద ఇంకో కాలేజ్‌కెళ్ళిపోయాడతను. సో that ఇప్పుడు నేను అనుకున్నారు అంటే it's a very small brain. వాడు వాడికి ఎలా తప్పించుకోవాలో కూడా వాడికి అర్థం కాలేదు బేసిక్‌గా. ఇట్లా ఎళ్ళిపోతే జనాలు నమ్మేస్తారా?
ఉమ్, ఉమ్.
ఓవర్ నైట్ నువ్వు ఇంకో కాలేజ్‌కెళ్ళిపోయినావు. ఇట్లా సిట్యుయేషన్ ఇట్లుంది అంటే నమ్మేస్తారా జనాలు? జనాలేమైనా పిచ్చోళ్ళా? కాదు కదా!
మరి ఆ కాలేజ్ అది కాదు, ఇంత కేర్లెస్ గా ఉన్న ప్రిన్సిపల్ ని వేరే కాలేజ్ లో మళ్ళీ అక్కడ ఎలా అపాయింట్ చేసుకున్నారు?
ఇప్పుడు, ఇప్పుడు మీరు ఒకటి చెప్తాను. మీ you are working for some channel.
ఉమ్,
ఇక్కడ మీకు జాబ్ పోయింది. సమ్ ఏదో రకంగా. మీకు ఇంకో దాంట్లో జాబ్ ఇవ్వరా? మీకు ఫ్రెండ్స్ ఉండరా?
ఉంటారు కదా!
అంటే ఇప్పుడు నా నా మీద క్రిమినల్ కేస్ కేసెస్ ఉంటే ఇవ్వరు కదా! ఆబ్వియస్‌లీ.
కేసెస్ అదే అంటున్నా. కేసెస్ అవ్వకుండా ముందే తప్పించుకున్నాడు.
ఓకే.
ఆ! అతను ఓన్లీ నేను ఇప్పుడు ఎలా చెప్తారు, నాకు తెలీదండి. నేను రేపటి నుంచి నేను వేరే కాలేజ్‌కెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
హ్మ్.
అంతలోగే ఇది జరిగింది. బట్ నేనిప్పుడు ఈ కాలేజ్ స్టాఫ్‌ని, సో నాకు సంబంధం లేదు. మీరు మీరు హ్యాండిల్ చేసుకోండి అని కూడా అతను చెప్పుకుంటాడు గదా!
ఓకే.
అలా.
అయితే ఆహ్, కావ్య, మనకి ఆహ్, ఇప్పుడు ఒక డ్యూటీ డాక్టర్ ఆహ్, కాబట్టి ఒక డాక్టర్‌గా మిమ్మల్ని అడుగుతున్నాను. ఆహ్, సో మనకి ఆహ్, అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది? మీకు డ్యూ నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు కానీ, ఆ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ కానీ, it's institute. మీరు ఇన్‌స్టిట్యూట్ నుంచే పీజీ చేసి ఇక్కడి వరకు వచ్చారు కాబట్టి, సో మీకు ఆ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది?
నేను గవర్నమెంట్‌లో కూడా చేశానండి. నేను ఇక్కడ నిలోఫర్ హాస్పిటల్‌లో కూడా చేశాను. బేసిక్‌గా మనకి ఆహ్, హైదరాబాద్ యాస్ సచ్ నేను చేసిన ఆర్గనైజేషన్స్‌లో అయితే so far I had good experience.
హ్మ్.
కాకపోతే కొన్ని గవర్నమెంట్‌లో ఎలా ఉంటాయంటే క్యాజువాలిటీ పోస్టింగ్ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. మీరు అటు ఇటు కూడా ఎళ్ళలేరు. ప్రతి ఐదు నిమిషాలకు ఒక కేసు వస్తూనే ఉంటది. కొన్ని కొన్ని సార్లు ఒకే కేసెస్ వస్తాయి. మాస్ యాక్సిడెంట్ అయిందనుకోండి, అట్లా కూడా వస్తాయి. సో, డాక్టర్స్‌కి తగ్గ రెస్ట్ రూమ్స్ క్యాజువాలిటీలో ఉండవు. అండ్ అది ఎక్కడన్నా పాత ఓల్డ్ ఫ్యాషన్ మెడికల్ కాలేజ్ అయితే అసలుకే ఉండవు వసతులు. నేను ఉస్మానియాలో చూసాను, కాకతీయ మెడికల్ కాలేజ్‌లో చూసాను. పడుకోవడానికి రూమ్స్ సరిగ్గా ఉండవు. ఒక బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పడుకోవాలి. ఆ ఇద్దరు ముగ్గురు పడుకుంటున్నారంటే ఇద్దరు ముగ్గురు ఇంకా కుర్చీలోనే కూర్చొని పడుకోవాలి.
హ్మ్.
అలా ఉంటుంది పరిస్థితి. రెస్ట్ రూమ్స్ కూడా సరిగ్గా ఉండవు. ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు. చెప్తున్నాను గదా!
హ్మ్.
ఆహ్, వ వాళ్ళు పెట్టే ఆ ఎన్విరాన్మెంట్‌లో ఆ ఫుడ్ తినాలంటే మనకే కడుపులో తిప్పుతది.
హ్మ్. హ్మ్.
సో, డాక్టర్స్‌కి స్ట్రెస్ ఎక్కువ. మ ఎంత వాళ్ళు హెల్త్ వర్కర్స్ అయినా కూడా వాళ్ళ హెల్త్ కూడా కొన్నిసార్లు చాలా ప్రాబ్లమ్ అవుతూ ఉంటది స్ట్రెస్ వల్ల. సో, ఇంత మ మనము తిండి, నిద్ర, ఫ్యామిలీ టైము, పర్సనల్ టైము అన్ని సాక్రిఫైస్ చేసుకొని డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇలాంటి ఇన్సిడెంట్స్, ఇలాంటి వసతులు, ఇట్లాంటి environment is a very ah, bad motivator బేసిక్‌గా. ఇలాంటి అన్ని చూసి కూడా ఇంక్ చాలా మంది యువత ఎంత టాలెంట్ ఉన్నా కూడా డాక్టర్ అవ్వాలి ఇలాంటి పరిస్థితుల్లో చూసి చాలా మంది డీమోటివేట్ అయిపోయి they are going to different different fields.
అవును. హ్మ్.
And ఒకటి గుర్తుంచుకోండి, డాక్టర్ అన్నది ఏదో మనీ మేకింగ్ లాగా అయితే కాదు.
హ్మ్.
There are many other professions.
It is a pure service.
Yes, it's a service of course. We also need money for our livelihood గదా!
హ్మ్.
Money money will be there. But money is very much there in other professions.
అవును.
అన్ని వదులుకొని ఇంత సేఫ్టీ లేకుండా దేశాన్ని ఉద్ధరించడానికి ప్రాణాలు పోగొట్టుకోవాలంటే ఎవరు వస్తారు? యువత ముందుకొస్తుందా రేపట్లో? ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి డాక్టర్స్ ఉన్నారు. మనం మేము రేపు ఓల్డ్ అవుతాం. రేపు ఎట్లాంటి డాక్టర్స్ మా మీద ట్రీట్ చేస్తారో అన్న భయం మాకుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అర్థమవుతుందా? And so many medical colleges, I'm just taking this as an opportunity to tell, చాలా మెడికల్ కాలేజెస్ వచ్చినాయి. మెడికల్ ఎడ్యుకేషన్ కూడా చాలా డైల్యూట్ అయిపోయింది. రష్యా అంటారు, చైనా అంటారు, so many private colleges. But ఎంతున్నా కూడా ఇప్పుడు డాక్టర్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి అని అంటున్నారు. జాబ్స్ లేకుండా కూడా డాక్టర్స్ ఉన్నారు చాలా మంది, బయట నుంచి వచ్చిన డాక్టర్స్.
హ్మ్.
సో ఈ ప్రొఫెషన్ కూడా కొంచెం సాచురేట్ అవుతుంది. ఇలాంటి సిస్టమ్స్ చూసి చూసి కూడా ఫ్యూచర్ లో ఎవరు డాక్టర్స్ అవ్వాలని అనుకోరు. ఒకవేళ మనకి మనకి గవర్నమెంట్ మంచి వసతులు ఇస్తున్నాయి, మీకు ఒక సెక్యూర్డ్ ఫ్యూచర్ ఉంటది అన్నా కూడా ఏమన్నా ఆలోచించొచ్చేమో కానీ అన్ని రకాలుగా ఎలా ఉందంటే ఒక మనిషిని ఒక పది కత్తులు తీసి పొడిస్తే ఎలా ఉంటది అలా ఉంది బేసిక్ డాక్టర్ ప్రొఫెషన్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అందులో ఈ అమ్మాయి ఇన్సిడెంట్ తర్వాత అయితే I don't think చాలా మంది డిమోటివేట్ అవుతారు.
అయ్యా డాక్టర్ Kavya.
Yes.
Yes. ఆహ్, ఇప్పుడు మనకి ఆహ్, హాస్పిటల్స్ యాజమాన్యం కానీ, not only hospital యాజమాన్యం, మహిళా వర్కర్స్ పనిచేస్తున్న అట్మాస్ఫియర్‌లో ఎలాంటి చట్టాలు తీసుకొని రావాలి అంటారు?
First POSH, you have you heard about POSH? POSH training విన్నారా మీరు?
లేదు.
It's a policy against sexual harassment at your work place.
Okay.
So first ఇప్పుడు ఇక్కడేదో రేపిస్ట్ వచ్చి చేశాడు అని కాదు, మనకి వర్క్ ప్లేస్ లో కూడా చాలా మంది they try to provoke girl sexually.
హ్మ్. హ్మ్.
Okay, మనని కొంచెం సెక్షువల్ గా హరాస్ చేయడానికి కొంచెము, నేను వర్క్ చేసిన పెద్ద పెద్ద హాస్పిటల్స్ లోనే ఇలాంటివి జరిగినాయి.
హ్మ్.
బట్ స్టిల్ అక్కడ రెవెన్యూ మేకింగ్ డాక్టర్స్ అని చెప్పి ఆడవాళ్ళ నోర్లు మూయిస్తారు.
హ్మ్. హ్మ్.
If a doctor is making good revenue or చాలా మంచి స్కిల్డ్ డాక్టర్, బట్ అతని వీక్నెస్ అమ్మాయిలను హరాస్ చేయడము అని అనుకుంటే డెఫినెట్ గా ఆ అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా అంత ఈజీగా యాక్షన్ తీసుకోరు.
హ్మ్.
తీసుకోకుండా అతన్నే సపోర్ట్ చేస్తారు. ఆ అమ్మాయిని ఏంది నువ్వు నోరు మూసుకోమ్మా అని చెప్తారు.
Okay.
Because they will lose a revenue making doctor. ఇది చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ లోనే జరిగింది. I don't want to name that hospital. So కాకపోతే అమ్మాయి స్ట్రాంగ్ ఉంటే అమ్మాయి ఎక్కడి వరకన్నా వెళ్తుంది, she teams approach అవుతుంది, వాళ్ళని ఎట్లన్నా పనిష్ చేస్తుంది. అదే అమ్మాయి వీక్ మైండెడ్ అనుకోండి, చాలా సెన్సిటివ్ మైండెడ్ అనుకోండి, సూసైడ్ చేసుకుంటారు. అర్థమవుతుంది. ఆమెకు జరిగిన అవమానం కానీ, ఆమెకు జరిగిన అవమానానికి సపోర్ట్ లేకపోవడం కానీ, మేనేజ్మెంట్ అలాంటివన్నీ కనుక ఉంటే డెఫినెట్ గా సూసైడల్ టెండెన్సీస్ వస్తాయి ఆ అమ్మాయికి.
హ్మ్.
కొంచెం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ డిగ్రీ కాకపోతే ఏముందిలే, వేరే దగ్గరికి వెళ్ళి మనం డిగ్రీ తెచ్చుకోవచ్చు అని అనుకుంటారు. ఇక్కడ వదిలేద్దాము, నష్టపోయాము, సరే నోరు మూసుకొని ఇంకో దగ్గరికి వెళ్ళి మనం పని చేసుకుందాం అనుకుంటారు.
హ్మ్.
సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటారు.
హ్మ్.
సెన్సిటివ్ మైండ్ ఉన్న వాళ్ళకి సరిగ్గా ఇలాంటి వాటి అపోజ్ చేసే శ- ఆ, శక్తి లేకపోయినా అండ్ మేనేజ్మెంట్ నుంచి సరిగ్గా సెక్యూరిటీ లేకపోయినా కూడా they will lose some good doctors or good professionals.
హ్మ్.
So ఈ పాష్ ట్రైనింగ్ అన్నది every month up upgradation and updating అన్నది తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అర్థమవుతుందా? ఎవ్రీ ఇప్పుడు మనకి ప్రతి నెల చిన్నపిల్లలకి యూనిట్ టెస్ట్ పెట్టి వాళ్ళ ప్రోగ్రెస్ ఎట్లా అని చూస్తా ఉంటారు.
హ్మ్. అవును.
అలా ఎవ్రీ మంత్ ఫీమేల్ ఎంప్లాయీస్ ని గ్యాదర్ చేసి వాళ్ళకి వర్క్ ప్లేస్ లో ఏమన్నా ఇలాంటి హరాస్మెంట్స్ ఉన్నాయా ఆన్ రికార్డ్ తీసుకొని ఆన్ రికార్డ్ తీసుకొని మేనేజ్మెంట్ తో మాట్లాడి ఇలాంటివి సెటిల్ చేయడానికి ఇలాంటివి సెటిల్ చేయడానికి ఆ కమిటీ అన్నది ఇంకా యాక్టివ్ గా అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. అయితే ఈ కేస్ ఒక డాక్టర్‌గా ఇప్పుడు సాటి డాక్టర్‌కి అయింది.
ఇది ఉమ్.
సో, ఆహ్, మీరు ఇలాంటివి చూసే వచ్చుంటారు చాలా వరకు. ఇలాంటి సిట్యుయేషన్స్ అన్ని మీకు కాకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇలాంటి సిట్యుయేషన్స్ అనేవి చూస్తూ చూసి వచ్చుంటారు. సో, మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఈ కేస్‌లో ఎలాంటి న్యాయం జరిగితే బావుంటుందంటారు?
ఈ కేసులో ఫస్ట్ హానెస్ట్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ అన్నది జరగాలి.
హ్మ్.
ప్రతిదీ now that ఇంత జరిగిన తర్వాత ఎవరు no fool will trust that C M, Bengal C M.
హ్మ్. హ్మ్. హ్మ్.
So దీన్ని పిఎం మోదీ గారే చాలా పర్సనల్ గా తీసుకొని హానెస్ట్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయించి, ఇది not just rape or murder, దీని వెనక ఎంతో మంది యువత భవిష్యత్తు ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ జరిగే సెక్స్ ర్యాకెట్ కానీ, అక్కడ జరిగే ఆర్గన్ ర్యాకెట్ కానీ, అక్కడ జరిగే డ్రగ్ ర్యాకెట్ కానీ, ఏదైనా కూడా ఇవన్నీ డెమాలిష్ చేసి ఒక మెడికల్ కాలేజ్ ఒక మెడికల్ కాలేజ్ లాగా ఆ, దాన్ని మళ్ళీ to regain its name and fame back అలా చేసి ఇక్కడ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్షనే ఇవ్వాలి.
హ్మ్.
అంటే చెప్పా నేను ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పాను, ఒక దెబ్బలో ఎన్కౌంటర్ చేయటం కాదు, వాళ్ళని ఎట్లా అయితే అమ్మాయిని అంత దారుణంగా హరాస్ చేశారో అట్లా organ by organ, limb by limb వాళ్ళని కొంచెం డిజేబుల్ చేసి వాళ్ళే చంపేయండి చంపేయండి అనేంత వరకు టార్చర్ పెట్టి హరాస్ చేసి చంపేయాలి. Because ఆ అమ్మాయి ఎంత నరకయాతన అనుభవించుంటది అన్నది మన ఊహకి మించింది. You can't even imagine me dreams లో కూడా ఒక ఒక మనిషిని అంత దారుణంగా చంపగలరు అని. అప్పుడు నిర్భయ తర్వాత మళ్ళీ ఈ అమ్మాయిది. నిర్భయ కూడా నాలుగేళ్ల తర్వాత న్యాయం వచ్చింది. బట్ వాళ్ళని ఎన్కౌంటర్ ఉరి తీశారు, ఏం లాభం? ఆ నిర్భయ పోతే ఇప్పుడు ఇంకొకటి రాలేదా? బేసిక్ గా అగ్రెసివ్ అప్రోచ్ ఉండాలి, చాలా అగ్రెసివ్ వర్కప్ ఉండాలి, అగ్రెసివ్ ఇన్వెస్టిగేషన్ ఉండాలి. వెంటనే పట్టుకొని వాళ్ళని చాలా అగ్రెసివ్ గా పనిష్మెంట్ చేస్తేనే ఎవరికన్నా ఈ పనిష్మెంట్ అవతల వాళ్ళకి భయం తీసుకురావాలి ఇంకొకరి. అండ్ ఇది not just this incident అండి, ఇప్పుడు ఆ నర్సుకి కూడా జరిగింది. Very next day after two డేసే ఒక నర్సుకి జరిగింది, ఇన్ త్రీ టు ఫోర్ డేసే కిండర్ గార్టెన్ పిల్లలకు జరిగింది.
హ్మ్.
ఏజ్‌కి సంబంధం లేకుండా, ప్రాంతానికి సంబంధం లేకుండా ఆడవాళ్ళని ఇంత దారుణంగా హరాస్ చేయడం అన్నదైతే it is really pathetic. మరి ఈ కంట్రీలో బతకాలా? మనం ఎక్కడికన్నా పారిపోవాలా? అర్థమైతే కావట్లేదు.
కావ్య, ఇంకో ఇంకోటి కావ్య గారు, మనకి అక్యూజ్ గురించి చూ- చూసుకుందాం. ఏం చెప్ప ఏంటంటే నాకు హ్యాంగ్ చేయండి అంటూ వచ్చాడు. తనకి ఫోర్ మ్యారేజెస్ అయ్యాయి.
హ్మ్.
త్రీ మ్యారేజెస్ లో వైఫ్స్ తట్టుకోలేక, వాటి టార్చర్ ని తట్టుకోలేక ముగ్గురు వైఫ్స్ ని వదిలేశారు. ఇంకొక వైఫ్ వచ్చేసి క్యాన్సర్ తో చనిపోయింది. ఇది ఈ- ఈయన మన- మానసిక పరిస్థితి కూడా బాలేదు అని చెప్పి సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. ఒక మానసిక పరిస్థితి బాలేదు అని తెలిసిన ఒక ప- ఒక మనిషిని ఒక కాలేజ్, అంటే కాలేజ్ అట్మాస్ఫియర్ హాస్పిటల్లోనే ఒక మెంటల్లీ డిసేబుల్డ్ పర్సన్ ని పెట్టుకోవడం మనం ఎలా చూడాలి అంటారు ఆయనకి?
వాడు మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్ కాదేమో. వాడు ఓన్లీ ఒక personality disorder.
Um,
Okay. He he is anti social personality. He is impulsive and explosive personality.
um, um,
వాడికి ఎలా డబ్బులు తెచ్చుకోవాలి, పోలీసోళ్ళకి ఎట్లా పని చేయాలి, ఇన్‌ఫ్లూయెన్స్ ఎట్లా తెచ్చుకోవాలి తెలుసు వాడికి.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఒక మనిషికి ఎట్లుండాలి, ఎంత ఈ డ్రగ్ దాంట్లో ఎంత వాడు ఇన్వాల్వ్ అయి ఉన్నా గూడా, ఒక మనిషిని ఎంతవరకు హార్మ్ చేయొచ్చన్నవి బౌండరీస్ లేకుండా ఉన్నాయి. అండ్ వాడొక్కడు చేసింది కాదిది.
ఉమ్,
వీడు దాంతోటి ఇంకా చాలా మందున్నారు. కాకపోతే వీడు వీడికెవ్వరు లేరు గదా! సో, అందరూ చెప్పుండుంటారు. ఏముందిరా నేను కావాలంటే బయటికి తీసుకొస్తాము. నీకేం ఉరి వేయించము. నువ్వు మాత్రం నేనే అని చెప్పేసి నువ్వు జైలుకెళ్ళిపో, తర్వాత తర్వాత చూసుకుందాము అని చెప్పి తర్వాత some three people have left to Canada అని కూడా ఒక న్యూస్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ! చేసిన వాళ్ళు కెనడాకెళ్ళిపోయారు అని కూడా న్యూస్ ఉంది మనకి. So so he is only being portrayed so that వాళ్ళు దొరకకుండా ఉండటానికి.
Okay.
అదంతా వీడే చేసాడా లేదా అన్నది కూడా there is no evidence.
ఓకే.
అతనేంటి జస్ట్ వచ్చి ఒప్పుకుంటున్నాడు.
ఉమ్,
ఏంటి అంటే ఫోకస్ అంతా ఇతని మీద తెచ్చుకోవడానికి. ఇతనే ఎందుకు అంటే వాడికొక ఫ్యామిలీ లేదు. ఏమి కమిట్మెంట్స్ లేవు.
ఉమ్,
సో, ఆబ్వియస్‌లీ మేబీ డిప్రెషన్‌లో కూడా ఉండుండొచ్చు. యాంటీ సోషల్ పర్సనాలిటీ కూడా ఉండుండొచ్చు. అండ్ ఆల్సో తర్వాత మనీ బెనిఫిట్ ఇస్తామన్నారు. తర్వాత నేను జైలు నుంచి తీసుకొస్తామన్నారు. తెలీదు కదా! In in politics anything can happen in India. That is the worst thing.
Um. Okay. అయితే ఇప్పుడు కేసులో మొత్తానికి ఎలాంటి ఆ న్యాయం జరిగితే బాగుంటుందంట?
ఎలాంటి అంటే చాలా ఇది న్యాయం కన్నా కూడా మనకి సేఫ్టీ డ్రిల్లింగ్ అన్నది ప్రతి ఆర్గనైజేషన్‌లో మనము చాలా అలర్ట్‌గా ఉండాలి. ఇప్పుడు మనం దేశాన్ని కాపాడడానికి మన ఆర్మీ ఎంత అలర్ట్‌గా ఉంటున్నారు?
ఉమ్, ఉమ్,
మనకి దేశం బార్డర్స్‌లోనే కాదు. ఇంకా మనం గూడా అట్లా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితొచ్చేసింది. ఒకటి ఆహ్, మనకి ఇండిపెండెన్స్ లేదా, మనము బ రాత్రి పన్నెండింటికి రోడ్ల మీద నడవలేమా అంటే, మనకింకా అంత సేఫ్టీ అయితే కంట్రీలో రాలేదు. ఆ రోజులు రావాలనే అందరూ కోరుకుంటున్నారు. ఓకే. సో, అది ఎప్పటికొస్తదో తెలీదు. అట్లా అని డజంట్ మీన్ that మనము మైండ్ఫుల్ గా లేకుండా మనం ఇష్టం వచ్చినట్టు ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళడము, ఇట్లా కొంచెం ఆ అమ్మాయి పాపం డ్యూటీలోనే ఉంది, డ్యూటీలో ఉన్నా కూడా చేశారు. అంటే there is actually నేను కూడా ఏం చెప్పలేకపోతున్నా ఎట్లా మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని. సెల్ఫ్ డిఫెన్స్ కోసము అట్లీస్ట్ ఒక పెప్పర్ స్ప్రే అట్లాంటివి పెట్టుకోవాలి. అండ్ ఈ సేఫ్టీ డ్రిల్లింగ్ అన్నది ఎవ్రీ మంత్ ప్రతి ఆర్గనైజేషన్ లో చేయించుకో చేస్తూ ఉండాలి. ఇది ఒక నార్మల్ మీటింగ్ లాగా పెట్టుకొని మనకి ఇ- ఇ- ఇవే మనము డ్రిల్ చేస్తూ ఉండి, ఇంకోటి వర్క్ ప్లేస్ లో ఎవరినన్నా ఎవరినన్నా ఎవరన్నా హరాస్ చేస్తున్నారా, దీనికి అట్లీస్ట్ ఒక లేడీ పోలీస్ ఆఫీసర్స్ కానీ she teams కానీ ప్రొయాక్టివ్ గా ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కి వెళ్ళి అప్డేట్ తీసుకుంటూ ఉంటే ప్రొయాక్టివ్ గా విమెన్ కి కూడా కొంచెం సేఫ్టీ ఉంటది అండ్ మెన్ కి కూడా కొంచెం భయం ఉంటది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అమ్మో ఈ మంత్ మళ్ళీ వీళ్ళు వస్తారు, మళ్ళీ వీళ్ళు ఒకటి రివ్యూ తీసుకుంటారు, ఇక్కడ ప్రాబ్లం ఉంది అని ఎవరైనా చెప్తే మనం అయిపోతాము.
హ్మ్. అవును.
సో అట్లీస్ట్ ఇన్సిడెంట్స్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసే కన్నా ఇప్పుడు ఇంతమంది, నేను చాలా మంది పోలీస్ వాళ్ళకి కూడా I go and give talks, menstrual talks. There are so many lady polices in Hyderabad, T S P A ఉంది, చాలా ఉన్నాయి. సో వీళ్ళే టీమ్స్ గా డివైడ్ అయ్యి ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క లేడీ ఎంప్లాయ్ దగ్గర ఒక అప్గ్రేడేషన్, ఒక అప్డేట్ తీసుకొని వెళ్తే ఎవ్రీ మంత్ మెన్ కి కూడా భయం ఉంటా ఉంటది. వీళ్ళు వచ్చి అప్డేట్ తీసుకుంటారు, why to involve in this, let me stay away from this అని చాలా వరకు ఉంటుంది అలా.
ఓ
సో ఇన్సిడెంట్ అయినాక పోలీస్ యాక్ట్ చేయడం కాదు, మనం దీన్ని ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలి అన్నది మనం ఆలోచించుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే కావ్య గారు.
Always prevention is better than cure.
Thank you.
Yeah yeah
Yeah! Yeah! In every situation prevention is better than cure. Okay Kavya గారు. Thank you.
better than cure అంతే.
Thank you very thank you. Thank you very much.